Hi dear JEE aspirants and students, parents, welcome back to my channel. రాటు తెలితేనే right answer. మరి ఇప్పుడు అయితే 4 షిఫ్ట్లు అయితే జరిగినాయి. జనవరి 21 నుంచి 22. ఈరోజు 23కి పిల్లలు కూడా వెళ్ళిపోయారు. మరి గేట్ లోపలికి కూడా వెళ్ళిపోయి ఉంటారు. ఫస్ట్ షిఫ్ట్ అయితే జరుగుతుంది. రేపు కూడా 24 జరుగుతుంది. రాటు తెలితేనే రైట్ ఆన్సర్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మరి బట్టి చదువులకి మరి కాలం చెల్లినట్టే. మారుతున్న ప్రవేశ పరీక్షల తీరు జేఈ మెయిన్స్లో వెల్లడైనవను ఏపీ వెబ్సైట్లో కూడా కొత్త ట్రెండ్ వచ్చే అవకాశం ఉంది. 2026 ఇంటర్ విద్యార్థులకి ఒక అగ్ని పరీక్ష అనొచ్చు. తెలుగు అకాడమీ కసరత్తు, గుణాత్మక విశ్లేషణ దిశగా ప్రశ్నావళి, కొత్త ట్రెండ్ని పసిగట్టని ఆన్లైన్ సిస్టము. మరి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కొత్త మరి ట్రెండ్ ఏ ఉంది కదా, ఏ యుగంలో మరి వీళ్ళు కూడా మరి ఆ విధంగా మరి క్వశ్చన్స్ని అయితే రావటం జరుగుతుంది. ఎందుకంటే డైరెక్ట్గా ఇవ్వటంలా వీళ్ళు మక్కీకి మక్కీగా యాజ్ it ఈజ్గా మరి బుక్స్లో ఉండ మరి పిఓ దానిలో క్వశ్చన్స్ డైరెక్ట్ రావట్లేదు. ఇండైరెక్ట్గా మరి స్టూడెంట్స్ యొక్క నాలెడ్జ్ని టెస్ట్ చేసే విధంగా ఎనాలిటికల్గా ఇస్తున్నారు. అది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. మరి ప్రవేశ పరీక్షల తీరు మారుతుంది. ఈ ఏడాది నుంచి జేఈ మెయిన్స్లో ఇది కనిపిస్తుంది. రాష్ట్ర ఇంజనీరింగ్ అగ్రికల్చర్ వెబ్సైట్ ఉమ్మడి ప్రవేశ పరీక్షకు కొత్త సిలబస్ రాబోతుంది. 2026 ఇంటర్ అడ్మిషన్ పొందిన వారు కొత్త సిలబస్తోనే వెబ్సైట్ రాయాల్సి ఉంది. మరి కొత్త సిలబస్తోనే రాయాల్సి ఉంది. మరి దెబ్బ కొట్టిన ఆన్లైన్ JEE Main ఏడాది వచ్చిన ప్రశ్నలను విశ్లేషతగా ఉన్నాయి. సబ్జెక్టుపై పట్టు ఉన్నవారు ఎక్కువ మార్కులు పొందాలి. అంటే గ్రిప్ ఉండాలి సబ్జెక్టు మీద గ్రిప్. మీ యొక్క సబ్జెక్టు మీకు నరనరాల్లో జీర్ణించుకున్న వాళ్ళకే జేఈలో మరి విజయం వచ్చే అవకాశం ఉంది ఇప్పుడు చూస్తే. అయితే చాలామంది విద్యార్థులు మారిన ట్రెండ్ను గుర్తించలేదు. మరి చూస్తే ఫిజిక్స్ విషయంలో గతంలో మాదిరిగానే సన్నద్ధం. ఫిజిక్స్ చూశారు కదా, నిన్న మార్నింగ్ చూస్తే కొంచెం టఫ్గానే వచ్చింది ఫిజిక్స్ ఇండైరెక్ట్గా రావటం. మరి కెమిస్ట్రీలో కూడా ఎక్కువగా థియరీ ఆప్షన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆన్లైన్ విధానం అనుసరిస్తున్న విద్యార్థులంతా ఈసారి బోల్తా కొట్టారు. కొన్నాళ్ళుగా క్రితం ప్రశ్నావళి సరళిని ఆన్లైన్ ఎడ్యుకేషన్ సంస్థలు అనుసరించాయి. మ్యాట్రిక్స్, క్యాలిక్యులేషను, అదేవిధంగా ఏ ఆధారిత సైన్స్లో ఏ ఆధారిత మ్యాథ్స్ విధానం నుంచి ఈసారి ప్రశ్నలు వచ్చినాయి. ఏ కూడా మరి క్వశ్చన్ ఇస్తే దాన్ని తిప్పి తిప్పిస్తుంది ఏఐ కూడా, డైరెక్ట్ ఇవ్వటల్లా వీళ్ళు. దీన్ని ఎడ్యుకేషన్ సంస్థలు ముందుగా గుర్తించలేదు. ఫిజిక్స్ గందరగోళంగా అనిపించి మల్టిపుల్ చాయిస్ ఆన్సర్లు వస్తున్నాయి. మల్టిపుల్ చాయిస్ దాదాపు 40 ప్రశ్నలు మారినాయి అంటమ్మా. 40% ప్రశ్నలు కొన్నేళ్ళుగా జేఈ ప్రశ్నలకి ఇది మరి భిన్నంగా ఉన్నాయి. ఈసారి ఏఐ కూడా వచ్చింది కదా, ఆల్ ఇండియా మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మారిన ప్రశ్నల సరావళి. మరి దీంతో విద్యార్థులు సరిగా సమాధానం ఇవ్వటం లేకపోయారు. ఏదైనా సబ్జెక్టులో రాటు తేలితేనే విద్యార్థులు ప్రవేశ పరీక్షల పోటీని తట్టుగలరని ఈ యొక్క నిపుణులు అయితే అంటున్నారు. మరి విజయం సాధించాలంటే మీకు మూలం తెలిస్తేనే మార్కులు, అది గుర్తుపెట్టుకోండి. మరి పరీక్ష విద్యార్థి ఆలోచన విధానాన్ని అద్దం పట్టేలా ఉండాలని ఎన్ఈపి అభిప్రాయం. విద్యార్థి స్వదాశక్తి పెంచేలా ప్రశ్నలు ఉండాలని పేర్కొంది. దీన్ని అనుసరించే జేఈ ప్రశ్నల వల్ల ప్యాటర్ను మార్కింగ్ సెక్షన్లు, ప్రశ్నలు రకంలో మార్పులు తెచ్చారు. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, ఎంసీక్యూలో ఆప్షన్ అనేక మార్పులు చేశారు. ఇవన్నీ ఒకే రకంగా ఉండేలా, ఎందుకంటే ఈ మల్టిపుల్ చాయిస్లో మనకి ఏబిసిడీలు ఉంటాయి కదా, ఏబిసి అన్ని చాలా చాలా దగ్గరగా ఉండేటట్టు చూస్తున్నారంట. అది గుర్తుపెట్టుకోండి. చీట్ కోడ్స్ ఎవరైనా వాడితే తస్మాత్ జాగ్రత్త, బోల్తా కొడతారు మీరు, గుర్తుపెట్టుకోండి. చీట్ కోడ్స్ పనికి రావు ఇక. మరి చీట్ కోడ్స్ వాడే కాలం చెల్లిపోయింది. చీట్ కోడ్స్ మీరు 99% సక్సెస్ కాలేరమ్మా, ఏదైనా 1% అయితే సక్సెస్ అయితే అవ్వచ్చేమో కానీ. మరి దీంతో చాప్టర్ మూలాల సిద్ధాంతంతో పాటు అనుబంధ సమాచారం ఉంటే అన్ని తేలిగ్గా ఆన్సర్ గుర్తించేలా చేస్తున్నారు. ప్రతి సబ్జెక్టును విశ్లేషణాత్మక తెలుసుకునే వారికి మార్కులు ఎక్కువగా, డీప్ అనాలిసిస్ చేస్తేనే వారికి మార్కులు ఎక్కువ. ఉదాహరణకు ఫిజిక్స్లో ఫాలో ఎలక్ట్రిక్ ఎఫెక్ట్ చాప్టర్ నుంచి ఎక్కువ ప్రశ్నలను ఇంటర్ పాఠంలో నుంచి ఇవ్వరు. అదే ఫోటో ఎలక్ట్రిక్ ద్వారా వివిధ పరిశోధనలు వస్తున్న మార్పులు నుంచి, అంటే లేటెస్ట్ ట్రెండ్ దృష్టి ప్రశ్నలు ఉంటాయి. ఖచ్చితమైన సమాధానం రావాలంటే విద్యార్థి పాఠం వరకు పరిమితం కాకుండా మరి దానికి సంబంధించిన కొత్త ట్రెండ్, మరి పారిశ్రామికంగా దాన్ని వాడే విధానము మార్పులు ఉంటుంది. మ్యాథ్స్లో క్యాలిక్యులేషన్ వంటి సబ్జెక్టులను ఇప్పుడున్న మోస పద్ధతిలో కాకుండా ఐటీలో వాడుతున్న లాంగ్వేజ్ లెర్నింగ్ మోడల్స్ని రూపొందించే స్థాయిలో అధ్యయనము చేయాల్సి ఉంటుంది. మరి ఎంసెట్ కూడా సేమ్ విధానంగా వచ్చేది. రాష్ట్రంలో ఎంసెట్ ఏటా 3 లక్షల మంది హాజరవుతున్నారు. వీరిలో 80% పై అర్హత పొందుతున్నారు. ఏటా మరి 1,16,000 మంది అన్ని కేటగిరీలు కలిపి ఇంజనీరింగ్లు ప్రవేశాలు పొందుతున్నారు. అయితే ఇంజనీరింగ్ పూర్తయిన విద్యార్థులు 8% మంది మాత్రమే స్కిల్ ఉద్యోగాలు సంపాదిస్తున్నారు. ఇంటర్ నుంచి సబ్జెక్టుపై పట్టు లేకపోవడము ఈ పరిస్థితి కారణమని విద్యాశాఖ విశ్లేషణ ద్వారా వెల్లడైంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని ఇంటర్ సిలబస్ను పూర్తిగా మార్చేస్తున్నారు. 2026లో ఇంటర్ ప్రవేశం పొందిన వారు 28లో మారిన కొత్త సిలబస్తో ఎప్సెట్ రాయాల్సి ఉంది. ఎప్సెట్ 2028లో ఎప్సెట్ రాయాల్సి. తెలుగు అకాడమీ నేతృత్వంలో నిపుణుల కమిటీ ఈ దిశగా కసరత్తు మొదలుపెట్టింది. ఎన్సీఈఆర్టీని అనుసరించి సిలబస్లో మార్పులు చేస్తున్నారు. ప్రతి సబ్జెక్టును అనుబంధ మరి దీన్ని ప్రయోగాత్మకంగా మీరు ప్రస్తుతం కేవలం పరీక్షల కోణంలో విద్యార్థులను సన్నద్ధం చేస్తున్నారు. దీనివల్ల మరి సబ్జెక్టుకు దూరం అవుతున్నాయి. ప్రశ్నించే విధానంలో మార్పులు వస్తే అధ్యయనము లోతుగా ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. ఇది స్టూడెంట్స్ మరి ఈసారి మరి ఏ విధంగా వస్తుందో చూడాలి. మరి స్టూడెంట్స్ అయిన వాళ్ళు కూడా మరి ఈసారి బట్టి విధానం పనికిరాదమ్మా. మరి జేఈలో బట్టి విధానం అయితే పనికిరాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎనలిటికల్గా ఉంటేనే విజయం మీకు తథ్యం.
తస్మాత్ జాగ్రత్త. ఇప్పుడు ఏఐ ద్వారా ఈసారి ఏఐ ద్వారా ప్రశ్నలు, ఏఐ కూడా మరి ప్రవేశించింది. ఏఐ జేఈలో ఏఐతో ప్రశ్నలు వాళ్ళు తిప్పి తిప్పి తిప్పిస్తున్నారంట, గుర్తుపెట్టుకోండి. మనకి మల్టిపుల్ చాయిస్లో చాలా చాలా దగ్గరగా ఉండేటట్టు ప్రశ్నలు అడగటం జరుగుతుంది. All the best student. This is me Ravikumar sir from Daviri Academy. Cut offs మొత్తం మన దగ్గర సిద్ధంగా ఉన్నాయి. కట్ ఆఫ్స్ ప్రతి ఒక్కరు కూడా మరి కట్ ఆఫ్స్లోకి వెళితే మొత్తం మన దగ్గర సిద్ధంగా ఇక్కడ కట్ ఆఫ్ చూస్తే కట్ ఆఫ్స్ మీకోసం సిద్ధంగా ఐఐటి కట్ ఆఫ్స్ కానీ ఎన్ఐటి కట్ ఆఫ్స్ కానీ మరి సిద్ధంగా ఉంచాము. ఎవరైతే స్టూడెంట్స్ మన ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీరు మెంటర్షిప్ తీసుకుంటే మీకు వాట్సాప్లో డైరెక్ట్గా మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది. డేటా మొత్తం కూడా ఐఐటి డేటా, ఎన్ఐటి డేటా, మరి త్రిబుల్ IT data మొత్తము మీ చేతిలో పెడతాం. మీ యొక్క మరి మీకు అందించే మరి విధంగా మరి కృషి చేయటం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా స్టూడెంట్స్ మన ఛానల్ నుంచి ఎక్కువ మంది స్టూడెంట్స్ ఐఐటీల్లో కానీ, ఎన్ఐటీల్లో కానీ, త్రిబుల్ ఐటీలో కానీ, జిఎఫ్టీలో కానీ చేరటం అయితే జరిగింది. మరి స్టూడెంట్స్ అందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు, గుర్తుపెట్టుకోండి. మరి ఇది నా కోసం కాదు, మీకోసమే. ఎందుకంటే స్టూడెంట్స్ అందరూ కూడా మరి చూడండి, అన్ని ఐఐటీల్లో మరి ఇన్ఫర్మేషన్ ఏ విధంగా ఉంది. మరి <clears throat> చూసినట్టయితే ఇక్కడ ఎంత కట్ ఆఫ్ అవుతుంది ఐఐటిలో, మరి ఎన్ని మార్క్స్ వస్తే మనకు ఐఐటిలో సీట్ వస్తుంది, ఎన్ఐటిలో సీట్ రావాలంటే 32 ఎన్ఐటీల్లో సీట్ రావాలంటే మనకి ఎన్ని మార్క్స్ రావాలి, తర్వాత 23 ఐఐటీల్లో రావాలంటే ఎన్ని మార్క్స్, ఎంత ర్యాంక్ రావాలి, అదేవిధంగా మరి 26 త్రిబుల్ ఐటీల్లో రావాలంటే ఎంత పర్సంటైల్ రావాలి, ఎంత స్కోర్ రావాలి, 47 జిఎఫ్టీలో సీట్ రావాలంటే మరి ఎంత రావాలి, మొత్తం కూడా ఐఐఎస్సి బెంగళూరు, మరి ఐఐఎస్సి బెంగళూరులో కూడా మనకి ఉంది. అదేవిధంగా ఐఐఎస్టి, మరి IISc Bengaluru, Indian Institute of Science and Space Technology, Indian Petroleum Energy, తర్వాత వైజాగ్లో ఉంది కదా మనకి, తర్వాత RTPI, Rajiv Gandhi Institute of Petroleum Technology Institute, RIPT, ఇవి కూడా మంచి మంచి ఇన్స్టిట్యూట్స్. వీటి మన గైడెన్స్, కంప్లీట్ గైడెన్స్ కావాలంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు, సబ్స్క్రైబ్ చేసుకుని మెంటర్షిప్ తీసుకుంటేనే మీకు వస్తాయేమో, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో రావు. This is not entertainment channel కాదు, ఇది ఒక నాలెడ్జ్ని స్టూడెంటు పేరెంట్స్కి నాలెడ్జ్ ఇవ్వటం కోసం మనం ఈ ఛానల్ రన్ చేస్తున్నాం కదా. This is not entertainment channel. మరి ఇని వదిలేయటం కాదు, ప్రతి ఒక్కరు కూడా మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best student. Thank you, bye. This is me Ravikumar sir signing off. Thank you.